జబీన్ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ చాలా పెద్దలు చదువుకున్నటువంటి వాళ్ళు మేధావులు రచయితలు కవులు కళాకారులు చాలా మంది వచ్చారు నాకు తెలిసి ఊర్లో ఉన్నటువంటి వాళ్ళకంటే కూడా బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళే చాలా ఎక్కువ మంది శ్రీకాంత్ ప్రేమించి కానీ రాజ్యం చాలా పెద్దది ఏదైనా చేయగలుగుతుంది సంజీవన్నకు వస్తూ వస్తూ ఒక మాట చెప్పిన నువ్వు మాట్లాడేటప్పుడు అటు నువ్వు పాడేటప్పుడు నేను విన్నా నువ్వు మాట్లాడేటప్పుడు కూడా నువ్వు వింట తమ్ముడు అని అన్నాడు ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఒక మీడియా ఛానల్ మూతి దగ్గర మైక్ పెడితే విప్లవ పార్టీలో పనిచేసినటువంటి ఒక అమరుడు చచ్చిపోతే కేంద్ర నిఘా సంస్థల దృష్టికి పోయి జైలలో పెట్టారే పోరాడేటువంటి వాళ్ళని వాళ్ళ అమ్మ ఆరోగ్య పరిస్థితి బాగాలేకపోతే నాకు ఫోన్ చేశాడు అన్నా నిజ మన పంజాగుట్ట హాస్పిటల్లో ఉన్నాను అంతేనా తమ్ముడు అమ్మ నేను చూసా నాకు తెలియదు హాస్పిటల్లో ఉందని తెలుసు కానీ అమ్మకు మాటలు రావని తెలియదు హాస్పిటల్లో ఉందని తెలుసు కానీ అమ్మకు మాటలు రావు అన్న విషయం నాకు తెలియదు ఏం తమ్ముడు అని ఆ అమ్మకు ఇటువంటి ప్రాబ్లం ఉందన్న రాదని చెప్పాడు మరి డెబ్బై ఎనిమిది ఏళ్ళ స్వతంత్ర భారతంలో గణతంత్రాలు స్వతంత్రాలు జరుపుకుంటూనే ఉన్నాం మొన్ననే జరుపుకున్నాం రిపబ్లిక్ అండి మరి ఇంకా ఎందుకు మా బతుకులు మారలే ఇప్పుడు మా అమ్మైనా మీ అమ్మాయినా ఎవరమ్మాయినా లోకాన్నిటి వెళ్ళిపోవాల్సిందే కాదని అంటారు మరి తమ్ముడు చదువుకొని అంచలంచెలుగా ఎదిగి పుస్తకాన్ని అధ్యయనం చేసి రాజ్యాన్ని క్వశ్చన్ చేస్తున్నాడు కదా రాజ్యాన్ని క్వశ్చన్ దగ్గర పేద ప్రజల తరఫున గొంతెత్తినటువంటి వ్యక్తి దగ్గర ఎందుకు వెయ్యి రూపాయలు కూడా లేవు పెట్రోల్ పోసుకునేటువంటి పరిస్థితి ఎందుకు లేదు ఆయన పిహెచ్డి స్కాలర్ లా చేస్తా ఉన్నాడు ఎందుకు మా బతుకులు ఇంకా ఇలాగే ఉన్నాయి కుల నాయకుడు వస్తాడు మీటింగ్ పెడతాడు రాజకీయ నాయకుడు వస్తాడు మీటింగ్ పెడతాడు తమ్ముడు అద్భుతంగా మాట్లాడినా మన బాడ కడుపు అంటా జోగా సీరియస్ నేను చెప్పేది ఏ మన కులపులందరూ మన వెనకాల లేరు తమ్ముడిని త్రేటం చేసింది పక్క కులపలు అనుకుంటారు కాదు చాలా మంది ఉన్నారు కాబట్టి రాజ్యం చాలా బలమైంది రాజ్యంలో మన కులపోడు ఉంటాడు బయట కులపోడు ఉంటాడు మన మతపూడి ఉంటాడు మంది వాడు ఉంటాడు ప్రతి వాడు ఉంటాడు అందులో భాగంగానే సరే ఆ సంస్థలు ఎందుకు చేసేందుకు ఎందుకంటే నేను అడుగుతున్నా మీకు కనపట్లే పాలకులు డెబ్బై ఎనిమిది ఏళ్ళ నుంచి ఓటు వేసుకుంటా ఉన్నారు మీ బంగళాలు మీ బిల్డింగులు ఈ విధంగా ఉన్నాయా దేశాన్ని దోచుకునేటువంటి దొంగలు సముద్రంలో ఇల్లు కట్టుకుంటారు అద్దాల మేడలతో తెలుసా సముద్రంలో మరి మా ఇల్లు ఇంకా ఎందుకు ఇలాగే ఉన్నాయి మా మాలామాదిగల బతుకులు ఇంకా ఎందుకు ఇలాగే ఉన్నాయి మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు వేసుకొని వర్ధంతులు జయంతులు వేసుకోవాలా ఎందుకు ఉన్నాయి మా భాస్కర్ అని కూడా అద్భుతంగా చెప్పిళ్ళు చదువుకుంటే ఉంటే కొంచెం విలువ విలువలతో బతకడం అంటే ఏంటిది డబ్బులు కార్లు బంగ్లాలు కాదు కదా తమ్ముడి కోసం వచ్చాను నేను ఎందుకంటే తమ్ముడు విలువల కోసం బతికాడు విలువల కోసం బతుకుతాడు విలువలు ఉన్నటువంటి వ్యక్తుల తరఫునే మాట్లాడతాడు కాబట్టి తమ్ముడి కోసం వచ్చాం విలువలతోనే బతకడం ఉన్నతంగా బతకడం అని అంటే డబ్బులు ఉండడం అందమైన బంగ్లాలు ఉండడం బిల్డింగ్లు ఉండడం కార్లు ఉండడం కాదు నిస్వార్థంగా నిజాయితీగా పేద ప్రజల తరఫున గలవిత్తడం ఏది ఆశించకుండా అటువంటి వ్యక్తి శ్రీకాంత్ ఈ గ్రామంలో పుట్టినందుకు శ్రీకాంత్ ఈ గ్రామంలో పుట్టినందుకు ఈ గ్రామం అదృష్టం చేసుకుంది ఈ గ్రామంలో పుట్టినందుకు శ్రీకాంత్ అదృష్టం చేసుకున్నాడు ఇక్కడి నుంచి ఉస్మానియా వచ్చి పేద ప్రజల తరపున మరి నిరంతరం తనకు ఉన్నటువంటి వాగ్దాటితోని పాలకుల్ని క్వశ్చన్ చేస్తూ ఉంటే ఎవ్వరూ మాట్లాడలే చాలా మంది మేధావులు డెబ్బై ఏళ్ళు యాభై ఏళ్ళు అనలగ పోయినా ఇళ్ళకపోయినా పొడిచినా పీకలు అనేట్లు కూడా మాట్లాడలే కానీ రాజ్యాన్ని ధిక్కరించి మాట్లాడినటువంటి ఏకైక వ్యక్తి మన ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి శ్రీకాంత్ నేను ఏమంటే పోస్ట్ రాసిన ఖబర్దార్ కొడుకులారా వేల సంవత్సరాలు మా అయ్యలు మా తాతలు బంచురాని కాల్ముక్త లంజోడికా అన్న గానీ మా అయ్యలు పడి దొరల అహంకారానికి వ్యతిరేక తుపాకులు పట్టుకొని పోరాటం చేసింది కానీ మేము అటువంటి ఏమంటారు సాహిత్యాన్ని అటువంటి భావజాలని పెంచి పోషించట్లేదు అయ్యాయి దేశంలో ఇల్లు లేవు ఉద్యోగం లేవు మా మా అక్క చెల్లెల పైన దాడులు జరుగుతా ఉన్నాయి రాజ్యాంగాన్ని అమలు చేయి అని అడుగుతా ఉన్నాం అంతే మేము రాజ్యానికి వ్యతిరేకం కాదు కదా అలాగైతే శ్రీకాంత్ చంపేస్తారా పొడి చేస్తారా అక్రమంగా కేసులు పెడతారా జైల్లో పెడతారా పెట్టుర్రీ ఎక్కడో చిన్న యూట్యూబ్ ఛానల్ ముత్తుకొని మైకి పెడితే మీ దృష్టికి వచ్చింది నిఘా సంవత్సరం దృష్టికి వచ్చిందంట వందల వేల మంది మేధావులు ఇక్కడ మాట్లాడారు కదా తమ్ముడికి ఇల్లు లేదు ఇల్లు కట్టియాలి ప్రభుత్వం ఇల్లు కట్టియాలి పేద ప్రజల తరఫున ఓట్లాడుతాం తమ్ముడు తమ్ముడికి ఉద్యోగం ఇవ్వాలి ఈ నుంచి పంజాంగ గుట్ట నిమ్స్ హాస్పిటల్కి వస్తే బస్సులో అక్క వాళ్ళందరూ వచ్చారు నేను వెళ్ళే హాస్పిటల్కి వెళ్ళి చూశాను అక్కలు ఇద్దరు అన్నలు చాలా మంది వచ్చారు చాలా మంది వచ్చారు కదా తమ్ముడు వాళ్ళందరూ వచ్చారు చాలా బాధ అనిపించింది ట్రావెల్ పెట్రోల్ కూడా లేనటువంటి పరిస్థితి ఎందుకంటే అమ్మకు హాస్పిటల్లో డబ్బులు పెట్టి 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 మంచి హాస్పిటల్లో ప్రైవేట్ ప్రైవేట్లో చూపించి మా దగ్గర ఉన్నటువంటి డబ్బులు కూడా అయిపోయినాయి అన్న అందుకే హాస్పిటల్ తీసుకొని వచ్చాము గవర్నమెంట్కి అన్నాడు నాకు తెలిసినటువంటి మిత్రుడు కూడా బంజారా బిడ్డ ఉంటే తమ్ముడు చూడనంటే చూశాడో లేదో తెలియదు కానీ అటువంటి పరిస్థితిలో తమ్ముడు రావడం పోవడం ఉస్మానియాలు ఉండడం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రజా సమస్యల పైన ప్రెస్ మీట్లు పెట్టడం క్వశ్చన్ చేయడం అందుకే కదా కాబట్టి మనమేమంటున్నాం దొంగలు అన్నిట్లో ఉన్నారు ఇటువంటి నిజాయితీ పనులు మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ప్రభుత్వం కాకపోయినా ప్రజా సంఘాలే కానీ పార్టీలే కాని ఇంకోలే కానీ ఇంకోలే కాని మనందరం పైసలే కాదు తనకి ఇవ్వాల్సినటువంటి అవసరం మనో ధైర్యాన్ని ఇచ్చినా అదే తన కొండంత ఉండ కాబట్టి తమ్ముడు ఎలా వేలడా ఎప్పుడు నీ వెంట నేను ఉంటాను నీకేం జరిగినా సరే మేమందరం ఉన్నామనే విషయాన్ని నీకు గుర్తు చేస్తూ మరి ఒకసారి మీ అందరికీ తమ్ముడిని ప్రేమించి ఇంత దూరం వచ్చినందుకు నేను ఆ రోజు అమ్మ చనిపోయినప్పుడు రాలేకపోయినా ఇమ్మీడియట్లీ నాకు తెలియగానే ఎవరో పెట్టి తమ్ముడు మిత్రుడు అనుకుంటా శ్రీకాంత్ అని ఏడుస్తున్నాను ఒకటే నిమిషం అయింది అమ్మ అంటే నేను ఏమంటే చూడగానేమంటే సైదులు ఉస్మాన్ యూనివర్సిటీ సైదులకు ఇంకో తమ్ముడు కాశీ అని ఉంటాడు రా రంజల రాయశ్ అందరికీ ఫోన్ చేసి చెప్పిన నేను ఖమ్మంలో మా బంధువుల కోసం చనిపోతే నేను ఖమ్మంలో ఉన్నా రాలేకపోయినా తర్వాత రెండు రోజుల తర్వాత నేను పృద్వన్న ఇక్కడే ఇదే ప్లేస్లో ఒకటే కారులో వచ్చి తర్వాత తమ్ముడిని కలిసి ఇచ్చిపోయినావు అన్న తర్వాత నువ్వు సంతాప సభ రోజు కూడా రావాలంటే తప్పకుండా వస్తావు తమ్ముడు అని తమ్ముడు ఇచ్చినటువంటి చెప్పినటువంటి మాటను గౌరవించి ఇంత దూరం రావడం జరిగింది నీకు ఎప్పుడు ఎల్లవెల్లలుగా మేము ఉండగా ఉంటాం ఎవరిని నమ్మకు నువ్వు ఏం చెప్పాలనుకుంటే అది సూటిగా చెప్పేసి దొంగలు ఈయన ఈ ఆడా ఈడని కాదు మన పక్కనే ఉంటారు అందరు నువ్వు కన్నేస్తూ రాజ్యం మీద కన్నేస్తూ నిరంతరం అలా అదేవిధంగా పేద ప్రజల తరపున క్వశ్చన్ చేస్తూ ప్రశ్నించు తమ్ముడు తమ్ముడు అద్భుతమైన డైలాగ్ చేసాడు ఆహోకా మరో ఒక ఉన్నది అంటే నాకు నాకు అంతకంటే ముందే పెళ్లి సంబంధం చూసి అందరం బాధువులు మా శాఖ అన్నాడు ముందే సంబంధం చూసి పెద్దమ్మని చేసినాడు తమ్ముడు నువ్వు చూసినటువంటి సంబంధం చేసుకుంటా కాబట్టి నాకు ముందే సంబంధం ఎవరు చూడలేదు నువ్వే చూసినావు నాకు కూడా ఇష్టం లేదు ఆ సంబంధం ఆ సంబంధం ఇష్టం ఉంటాక నువ్వు చూసిన సంబంధం నేను చేసుకున్నట్టు మళ్ళీ ఉద్యోగంలో మంచి సంబంధం కూడా చేసుకుంటా థ్యాంక్ యూ జై భీమ్ జై భారత్ నమ్మగుతాయి రమేష్ చంద్ర తమ్మ